Friends, Montha తుఫాను ఎఫెక్ట్ ప్రారంభమైపోయింది. విజయవాడలో కూడా వర్షాలు గట్టిగా కురుస్తున్నాయి. ఇప్పుడు మధ్యాహ్నం నుంచి ప్రారంభమయ్యాయి. గాలి విపరీతంగా ఉంది. ముఖ్యంగా ఉదయం నుంచి కూడా గాలి వేస్తుంది. ప్రస్తుతం అయితే ఈ వర్షం కూడా ప్రారంభమైంది. ఈ రోజు రాత్రికి ఇది తీవ్ర స్థాయికి వెళుతుందని అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం విజయవాడ రైల్వే స్టేషన్లో ఉన్నాను. ఇక్కడ ఒక ఎక్స్ప్రెస్ వెళుతుంది చూడండి, ఎంత ఖాళీగా ఉందో. ఇక్కడ ఎలాంటి సిచ్యువేషన్ ఎప్పుడు అంటే చాలా అరుదుగా చూస్తుంటాం, ఇంత ఖాళీగా ట్రైన్ వెళ్ళడం అనేది. చూడండి, మొత్తం సీట్లన్నీ కూడా అక్కడ ఖాళీగా కనిపిస్తున్నాయి కదా. ఎంత ఖాళీగా వెళ్ళడం అనేది చాలా తక్కువ సార్లు చూస్తుంటాం. అంటే ప్రయాణికులకి ఎప్పటికప్పుడు ఇక్కడ సౌత్ సెంట్రల్ రైల్వే వాళ్ళు కానీ ఇతర డివిజన్లకు సంబంధించిన, అంటే ఫర్ ఎగ్జాంపుల్ వైజాగ్ నుంచి ఈస్ట్ కోస్ట్ రైల్వే నుంచి వైజాగ్ నుంచి కానీ ఎప్పటికప్పుడు
घर का सपना अब होगा सच। सेंट होम लोन के साथ घर खरीदें, बनवाएं या मरम्मत करवाएं। लोन की सस्ती और सुविधाजनक शर्तों का लाभ उठाएं। अधिक जानकारी के लिए नजदीकी शाखा से संपर्क करें।
వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారన్నమాట. చాలా ట్రైన్స్ క్యాన్సిల్ చేస్తున్నాము, కాకినాడ నుంచి నెల్లూరు వరకు ఉన్న బెల్ట్ ఏదైతే ఉందో అటువైపు, అలాగే అటువైపు వైజాగ్ వైపు ఈ మధ్యలో తుఫాను తీరం దాటే అవకాశం ఉంది కాబట్టి ఈ రోజు రాత్రికి ముందు జాగ్రత్తగా ఎలాంటి ప్రమాదం లేకుండా ఉండడం కోసం చాలా రైళ్లను రద్దు చేశారు. ఆ ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు ప్రయాణికులకి ఇస్తున్నారు. దాంతో చాలా మంది ఆల్రెడీ బుక్ చేసుకున్న టికెట్స్ రద్దు చేసుకోవడమో లేకుంటే ప్రయాణాన్ని పోస్ట్ పోన్ చేసుకోవడమో అలాంటి పనులు చేస్తున్నారు. ఇక అప్పటికప్పుడు ప్రయాణించే వాళ్ళు కూడా చాలా వరకు తమ ప్రయాణాలను తగ్గించేసుకున్నారని చెప్పాలి. అందుకే చూడండి, మొత్తం ఇలాగ ఖాళీగా వెళ్తున్న ట్రైన్స్ చాలా వరకు కూడా. ఇప్పుడు లాంగ్ రన్ వెళ్ళే ట్రైన్స్ ఏవైతే ఉంటాయో అలాంటి వాటిలో ఇంకేం చేయలేని పరిస్థితి. కానీ కాస్త షార్ట్ డిస్టెన్స్లో వెళ్ళే ట్రైన్స్ ఏవైతే ఉన్నాయో లేకపోతే ఇంటర్సిటీలు ఉన్నాయో అలాంటి ట్రైన్స్ మాత్రం చాలా వరకు అవాయిడ్ చేస్తున్నారు ప్రజలు. వీలైతే అలాంటి వాటిల్లో అంటే కొంచెం తిరుగుతున్న ట్రైన్ ఏదైనా చెక్ చేసుకుని అలాంటి వాటిలో తమ ప్రయాణాన్ని అయితే చేయడానికి ఇష్టపడుతున్నారు. మ్యాక్సిమం అయితే కనుక ఆగిపోయారని చెప్పాలి. ప్రయాణం చేయడానికి తగ్గించేసుకున్నారు ఈ రెండు రోజులన్నీ అయితే అర్థమవుతుంది, వాళ్ళ షెడ్యూల్ అన్ని మార్చుకున్నారని. ప్రస్తుతం అయితే ఇలా ట్రైన్స్ అయితే ఖాళీగా వెళ్తున్నాయి. విజయవాడ సిచ్యువేషన్, విజయవాడ రైల్వే స్టేషన్లో ఇలాంటి సిచ్యువేషన్ అయితే చాలా అరుదనే చెప్పాలి. మీరు చూస్తుంటే మొత్తం ట్రైన్ అంతా కూడా ఆల్మోస్ట్ ఖాళీగా వెళ్తున్నటువంటి పరిస్థితి. ఇటువైపు చూస్తే ప్లాట్ఫామ్ కూడా ఇంకా వెళ్ళిపోతుంది, ట్రైన్ అయిపోయింది, మొత్తం వెళ్ళిపోయిన తర్వాత ప్లాట్ఫామ్ కూడా చూపిస్తాను. సో చాలా వరకు కూడా ఖాళీగా ఉంది. ఇలాంటి సిచ్యువేషన్ విజయవాడలో చాలా చాలా రేర్గా చూస్తుంటాం. ఇక మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం కూడా తీవ్రంగా ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తుంది, ప్రజలకు ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గాలి గట్టిగా వేస్తుంది. సౌండ్ కొంచెం డిస్టర్బెన్స్ వస్తే క్షమించండి. ట్రైన్ కూడా వెళ్ళిపోయింది కదా, ఇంకా గాలి గట్టిగా వేస్తుంది, ఊగిపోతుంది కెమెరా అనేది. దాన్ని బట్టి అర్థం చేసుకునే ఇక్కడ పరిస్థితి ఎంత ఎలా ఉందనేది. ఆల్మోస్ట్ ఖాళీగా ఉన్నాయి ప్లాట్ఫామ్స్ అన్ని కూడా ఇప్పుడు. అలాగే ప్రతి రైల్వే స్టేషన్లోనూ హెల్ప్ డెస్క్ కూడా ఏర్పాటు చేశారు. దాని గురించి చెప్పే ముందు ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం అటు చంద్రబాబు నాయుడు కానీ, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానీ ఎప్పటికప్పుడు ఆర్టీజీఎస్కి వెళ్ళి అక్కడి నుంచి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పరిస్థితిని సమీక్షిస్తున్నారు, అధికారులకు సూచనలు ఇస్తున్నారు. అన్ని ఇన్ఛార్జ్ మంత్రులు, అన్ని జిల్లాల ఇన్ఛార్జ్ మంత్రులు ఆయా ప్రాంతాలకు వెళ్ళిపోయారు. ముఖ్యంగా విశాఖపట్నం నుంచి, ఇంకా చెప్పాలంటే అవతల శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు కూడా అందరూ చాలా కలెక్టర్లు కానీ అధికారులు కానీ చాలా అలర్ట్గా ఉన్నారు. వర్షం ప్రారంభమైపోయింది. ప్రస్తుతం ఇక్కడ వర్షం కురుస్తుంది, గాలి కాస్త విపరీతంగా ఉంది. ఇంకొంచెం సిచ్యువేషన్, ఈ స్టేషన్లో సిచ్యువేషన్ ఎలా ఉందో మీకు మరో యాంగిల్లో చూపిస్తాను చూడండి. ఇది విజయవాడ రైల్వే స్టేషన్, ఇంకో యాంగిల్లో చూపిస్తాను. ఆ మేఘాలు చూడండి ఎంత దట్టంగా అలుముకున్నాయో. వర్షం కురుస్తుంది ఇక్కడ, మీకు విజువల్ కనిపిస్తలేదు కానీ తెలియదు కానీ. ఈ ట్రైన్, ఇది నిలిపేసిన ట్రైన్లు, ఈ మెము ట్రైన్లు అన్నీ కూడా చాలా వరకు రద్దు అయిపోయాయి. ఇక్కడ ఒకటి, దాన్ని అవతల వైపు దూరంగా మరొకటి, ఈ రెండు ఇక్కడ నిలిపివేస్తున్నాయి. ట్రైన్లు కూడా చాలా వరకు రద్దు కావడంతో విజయవాడ సిచ్యువేషన్ పరిస్థితి ఇది. కాకపోతే కాస్త లాంగ్ డిస్టెన్స్ ట్రైన్స్ అయితే మాత్రం వెళుతున్నాయి అన్నమాట. ఇక రైల్వే స్టేషన్ చాలా చోట్ల హెల్ప్ డెస్క్లు అయితే ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఈ విజయవాడకు సంబంధించి ఆ హెల్ప్ డెస్క్ నెంబర్, అంటే ఆ రైలు రాకపోకలకు సంబంధించి లేదా ఎవరైనా చిక్కుకు పడిపోయినా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం zero eight double six two five seven five one six seven. దీంతో పాటుగా గూడూరు, నెల్లూరు, ఒంగోలు, బాపట్ల, తెనాలి, ఏలూరు, రాజమండ్రి, సామర్లకోట, తుని, అనకాపల్లి, భీమవరం, గుడివాడ ఈ స్టేషన్లో ఈ South Central Railway help desk అయితే ఏర్పాటు చేసింది. దానికి సంబంధించిన వివరాలు కూడా మీకు డిస్ప్లే వేసే ప్రయత్నం అయితే చేస్తాం. ఇక విజయవాడలో ఏర్పాటు చేసిన హెల్ప్ డెస్క్, అలాగే ఒక ఫస్ట్ ఎయిడ్ క్యాంప్ కూడా ఏర్పాటు చేశారు. దాన్ని కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే తీవ్రత, తుఫాను తీవ్రత అంతా కూడా ఈ రోజు రాత్రికే ఉండబోతుంది. దాంతో చాలా వరకు ప్రయాణాలు క్యాన్సిల్ చేసుకోమని వాళ్ళు సజెస్ట్ చేస్తున్నారు. ఎవరైనా చిక్కుకుపోయిన వాళ్ళు ఉంటే అలాంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ రెస్ట్ రూమ్లో కాస్త వాళ్ళు ఇక్కడ ఉన్న పరిస్థితి ప్రస్తుతానికి. అంటే రైల్వే ఏవి క్యాన్సిల్ అవుతాయి, ఏ నడిస్తే కూడా పూర్తిగా ఇంకా ఇన్ఫర్మేషన్ మళ్ళీ వస్తుంది, ఎప్పుడప్పుడు చేంజ్ అవుతుంటాయి కదా, అందుకోసం అనమాట వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఒక హెల్ప్ డెస్క్ అయితే ఏర్పాటు చేశారు చూడండి. వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చేలాగా first aid cum help desk ఇది సౌత్ సెంట్రల్ రైల్వే విజయవాడ వాళ్ళు ఏర్పాటు చేశారు. మొత్తం వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇలా ఇస్తున్నారు అనమాట. సో
घर का सपना अब होगा सच। सेंट होम लोन के साथ घर खरीदें, बनवाएं या मरम्मत करवाएं। लोन की सस्ती और सुविधाजनक शर्तों का लाभ उठाएं। अधिक जानकारी के लिए नजदीकी शाखा से संपर्क करें।
హుద్హుద్ తర్వాత రెండు వేల పద్నాలుగు, దాదాపు పదేళ్లకు ముందు రెండు వేల పద్నాలుగు ఆ టైంలో వచ్చిన హుద్హుద్ తర్వాత మళ్ళీ ఆ స్థాయిలో వచ్చే తుఫాన్గా దీన్ని భావిస్తున్నారు. దానికనే ఎప్పటికప్పుడు వాళ్ళు అంటే అధికారులు మొత్తం, ప్రభుత్వం మొత్తం కూడా వాళ్ళకి సజెషన్స్ ఇస్తున్నారు ప్రజలకి, అప్రమత్తంగా ఉండండి అని. వాళ్ళు కూడా అధికారులు కూడా అంతే కష్టపడుతున్నారు. ప్రస్తుతం అయితే ఇదిగో ఇక్కడ ఈ ఫస్ట్ ఎయిడ్ ఇవి కానీ హెల్ప్ డెస్క్లు కానీ మొత్తం ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. వీళ్ళందరూ కూడా నిలిచిపోయిన ప్రయాణికులు అనమాట. ఓవరాల్గా పరిస్థితి కాస్త తీవ్రంగానే ఉంది. అందరూ జాగ్రత్తగా ఉండండి, అధికారుల హెచ్చరికల్ని తేలిగ్గా అయితే తీసుకోవద్దని అందరూ చెప్తున్నారు. ఈ రోజు రాత్రికి చాలా తీవ్రమైనటువంటి తుఫాన్ని మనం చూడబోతున్నాం కాబట్టి ప్రజలందరూ కూడా అవసరమైతే తప్ప ఇళ్లలోంచి రావద్దని పదే పదే అధికారులు, మంత్రులు, ప్రభుత్వం చెబుతుంది. కాస్త జాగ్రత్తగా ఉండండి అని మేము కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.